స్వామి శరణం అందరికీ. ఇదైతే ఖమ్మం దగ్గర ఉండే రామేశ్వరం టెంపుల్. కరీంనగర్లో ఎవరు అడిగినా చెప్తారు. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే ఇప్పుడు చూపిస్తా చూడండి. లెఫ్ట్ తిరగంగానే అమ్మవారు కనిపిస్తుంది మనకైతే, చూసారా ఎదురుగానే అమ్మవారు. మళ్ళీ కొంచెం రైట్ తిరగంగానే మనకు మన రామయ్య కనిపిస్తాడు. రామయ్య అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది హనుమ. సో వీళ్ళందరినీ నేను దగ్గరుండి చూపిస్తాను, మీకోసం డేరీ ఎత్తున్నా. ఇప్పుడు ఒకసారి చూసేసేయండి మన రామయ్యని ఎంత బాగున్నాడో పువ్వులల్లా. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడో. అబ్బా, ఆయన దగ్గర కూర్చొనే ఉన్నట్టుంది. స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్. అట్లనే కొంచెం బయటకు వచ్చి లెఫ్ట్ తిరగంగానే మన విఘ్నేశ్వర స్వామి కనిపిస్తాడు. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడు ఆ పూల కింద. ఈ స్వామి చుట్టూ ఒక రౌండ్ వేసి లెఫ్ట్ సైడ్ తిరగంగానే మన శివయ్య అయితే మనకు దర్శనం ఇస్తాడు. ఒకసారి చూడండి మన శివయ్యని. ఆ తర్వాత టెంపుల్ చూడండి ఎంత బాగుందో, చాలా రష్ ఉంటుంది. ఇప్పుడైతే అమ్మవారిని చూపిస్తా చూసారా. ముందుగా అందరికైతే మళ్ళీ ఒకసారి స్వామి శరణమయ్యప్ప. మన బాస్ని చూస్తారా? బాస్ అంటే ఎవరు గారు, మన దేవుడు అంజన్న. తర్వాత నేను మా గ్యాంగ్ని చూపిస్తాను, మా స్వాములు వీళ్ళంతా. అందరికీ స్వామి శరణం. Next video.